Hi, hello, welcome to Indian Knowledge University. మనకి ఈరోజు కరెంట్ అఫైర్ మరియు విద్య ఉద్యోగ సమాచారం అయితే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో మనం వివరాలకు వెళ్తే, పీవీకి భారతరత్న, ఆర్థిక సంస్కరణ రూపశిల్పికి దేశ అత్యున్నత పౌర పురస్కారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా మాజీ ప్రధాని చరణ్ సింగ్ మరియు ఎంఎస్ స్వామినాథన్ కూడా భారతరత్న అయితే రావడం జరిగింది. సో ఎట్టకేలకు ఈ 2024 సంవత్సరంలో అయితే మొత్తం ఐదుగురికి అయితే భారతరత్నను ప్రకటించడం జరిగింది. సో ఇందులో మనకి ప్రధానంగా అయితే తెలుగు తేజం దివంగత ప్రధాని పాములపర్తి వెంకట నరసింహారావుకు ఎట్టకేలకు దేశ అత్యున్నత పౌర పురస్కారం అయితే లభించింది. ఏదేమైనప్పటికీ మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న రావడం అయితే ఒక సముచిత స్థానం అనుకోవచ్చు. సో ఈయన చేసిన సేవలకు గాను ఒక మంచి గుర్తింపు అయితే చాలా రోజులకైతే రావడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే, గ్రూప్ 4 పరీక్షల జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల అంటూ మనకు రావడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 8180 గ్రూప్ 4 ఉద్యోగాల భర్తీలో భాగంగా నిర్వహించిన అర్హత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థుల జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే శుక్రవారం TSPSC అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారైతే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా జనరల్ ర్యాంక్ మాత్రమే రావడం జరిగింది. త్వరలోనే ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా మెరిట్ లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. సో 1:2 ప్రకారం లేదంటే 1:3 ప్రకారం అయితే మనకు లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. సో అప్పుడు మాత్రం ఏ ర్యాంకుకు ఏ జిల్లాలో ఎంతవరకు వచ్చే అవకాశం ఉందనే విషయం అయితే మనకు తెలుస్తుంది. అదేవిధంగా మనకి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ప్రకారం మనమైతే ఒక సపరేట్గా లిస్ట్ తయారు చేయడం జరుగుతుంది. ఏ జిల్లాకు ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది, అదేవిధంగా ఏ రిజర్వేషన్కు ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనే విషయాన్ని కూడా సపరేట్గా అయితే వీడియో చేస్తున్నాను. మన ఛానల్ అందుబాటులో ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఒకసారి అది చూసుకోవచ్చు. అదేవిధంగా మార్చి 1 నుంచి 10th pre final పరీక్షలు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. 10th pre final పరీక్షలు మార్చి 1 నుంచి మార్చి 11 వరకు జరుగుతాయంటూ మనకు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి SCERT అయితే ఫైనల్ పరీక్షను దృష్టిలో ఉంచుకొని వాటికి సన్నద్ధం కోసం అయితే ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించాలంటూ మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ పరీక్షల బిల్లుకు పార్లమెంటు ఆమోదం. పోటీ పరీక్షలో అవకతవకలు, అక్రమాలను అరికట్టే బిల్లును పార్లమెంటు ఆమోదించింది. ఈ నెల 6న లోక్సభ, అదేవిధంగా నిన్న రాజ్యసభ ఆమోదించడం జరిగింది. ఇది పబ్లిక్ పరీక్షల బిల్లు 2024. దీన్ని Prevention of Unfair Means Act 2024 అని కూడా పిలవడం జరుగుతుంది. ఇదైతే ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈసెట్ షెడ్యూల్ విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఈ నెల 14న రాబోతుంది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ మాత్రం ఫిబ్రవరి 15 నుంచి ఏప్రిల్ 16 వరకు దరఖాస్తు ప్రక్రియ చేసుకోవచ్చు. మనకు ఎగ్జామ్ వచ్చి మే 6న కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా exam fee, test pattern, syllabus, online application process పూర్తి వివరాలు అయితే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆస్కార్లో కొత్త అవార్డు అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆస్కార్ అవార్డులలో 23 విభాగాల్లో ఆస్కార్ అవార్డులను ప్రదానం చేస్తున్నారు. కొత్తగా మనకు కాస్టింగ్ డైరెక్టర్స్కు ఓ కేటగిరీని చేర్చినట్లు అకాడమీ వెల్లడించింది. దీన్ని మాత్రం మనకు 2026 నుంచి అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇలా కొత్తగా ఒక అవార్డును చేర్చడం అయితే గత 20 సంవత్సరాల నుంచి ఇదే మొదటిసారి అంటూ ఇవ్వడం జరిగింది. మనకు 2001లో బెస్ట్ యానిమేటెడ్ ఫీచర్ ఫిల్మ్ను చేర్చడం జరిగిందంటూ మనకు కొంత సమాచారం అయితే రావడం జరిగింది. సో 20 సంవత్సరాల తర్వాత మనకు కాస్టింగ్ డైరెక్టర్స్కు ఒక కేటగిరీని చేర్చినట్లు అకాడమీ అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ 1కు వయోపరిమితి పెంపు, 46 ఏళ్ల అభ్యర్థులు కూడా ఎలిజిబుల్ అంటూ ఇవ్వడం జరిగింది. మనకి దీనికి సంబంధించిన గెజిట్ కూడా రాబోతుంది. అదేవిధంగా గెజిట్ వచ్చిన తర్వాత మనకు పూర్తి స్థాయి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో గతంలో ఇచ్చిన 503 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అయితే ఇచ్చే ఆలోచనగా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఎందుకంటే గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ మీద కోర్టు వివాదాలు చాలా ఉన్నాయి కాబట్టి సో మరికొంత డిలే అవకాశం ఉంది. సో దాన్ని రద్దు చేసి ప్రస్తుతం కొత్త పోస్టులు 60 పోస్టులను కలిపి 563 పోస్టులతో అయితే కొత్త నోటిఫికేషన్ ఇచ్చే దిశగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. సో ఇదైతే మనకు గ్రూప్ 1కు వయోపరిమితి కూడా పెంచడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే లాసెట్ షెడ్యూల్ రిలీజ్ అంటూ కూడా రావడం జరిగింది. ఈ నెల 28న నోటిఫికేషను, అదేవిధంగా మార్చి 1 నుంచి ఏప్రిల్ 15 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు ఎగ్జామ్ వచ్చి జూన్ 3న కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాసెట్కు సంబంధించి కూడా online application process, exam fee, test pattern, syllabus, reservations, exam dates పూర్తి వివరాలతోటి ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కూడా అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఏ విశ్వవిద్యాలయానికి చెందిన జ్ఞానేశ్వర్ చౌబే నేతృత్వంలోని శాస్త్రవేత్తల బృందం దక్షిణాసియా జన్యుక్రమాల్లో ఓ కొత్త కోణాన్ని ఆవిష్కరించి వార్తల్లో నిలిచిందంటూ ఇవ్వడం జరిగింది. మనకి ఇదైతే బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం. అదేవిధంగా ఏ నగరంలోని నేషనల్ బొటానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ 108 రేకులున్న కమలాన్ని అభివృద్ధి చేసి దానికి నమో 108 అని నామకరణం చేసింది? ఇదైతే లక్నో. ఆంధ్రప్రదేశ్లో మిగ్జాం భీకర తుఫాను ప్రభావంతో 2023 డిసెంబర్లో సాధారణ స్థాయి కంటే ఎంత శాతం అధికంగా వర్షపాతం నమోదైనట్టు అధికారిక గణాంకాలు వెల్లడించాయి? ఇదైతే మనకు 383%. మరో పాయింట్ తీసుకుంటే భారత వాతావరణ విభాగం తాజా నివేదిక ప్రకారం దుర్భర వాతావరణ స్థితిగతుల కారణంగా 2023లో దేశవ్యాప్తంగా ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? ఈ సంఖ్య అయితే మనకు 2376గా ఇవ్వడం జరిగింది.
చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి కరెంట్ అఫైర్ మరియు విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారంతో ప్రత్యేకమైన వీడియోలు అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.